భారతదేశ నూతన ఉపరాష్ట్రపతిగా సీపీ రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. నేడు పార్లమెంట్లో జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బరిలో దిగిన ఆయన సునాయాసంగా ఈ విజయాన్ని అందుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన భారతదేశ ఉపరాష్ట్రపతిగా త్వరలోనే బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ప్రస్థానం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవైన తమిళనాడులోని తిరుప్పూర్లో జన్మించారు. ఆయన తన రాజకీయ జీవితాన్ని ఆర్ఎస్ఎస్ జనసంఘ్లో ప్రారంభించారు. ఆయన జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. గతంలో జార్ఖండ్, తెలంగాణ, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా పనిచేశారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు వరకు తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. ఇక రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్ ఇండియా కాయర్ బోర్డు చైర్మన్గా సేవలందించారు. తమిళనాడు బీజేపీ సీనియర్ నాయకుల్లో ఆయన కూడా ఒకరుగా గుర్తింపు పొందారు. ఇప్పటి వరకు రాధాకృష్ణన్ మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఆయన గతంలో జార్ఖండ్తో పాటు తెలంగాణలో కూడా గవర్నర్గా పనిచేసి చాలా అవినాభావ సంబంధాన్ని తెలంగాణతో ఏర్పరచుకున్నారు. తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో అనేక పదవులు అధిరోహించారు. గతంలో తమిళనాడులోని కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరఫున రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. ఇక ఉపరాష్ట్రపతికి సంబంధించి పవర్స్ అండ్ ఫంక్షన్స్ మనం చూసుకున్నట్లయితే, భారతదేశంలో రాష్ట్రపతి తర్వాత రెండో అత్యంత ప్రాధాన్యత ఉన్న పదవి ఉపరాష్ట్రపతి. రాజ్యాంగంలోని ఆర్టికల్ అరవై ఐదు ప్రకారం రాష్ట్రపతి రాజీనామా చేసిన సమయంలో, మరణించిన సమయంలో, విధుల నుంచి తొలగించబడిన సమయంలో ఈయన రాష్ట్రపతిగా కొనసాగుతారు. ఉపరాష్ట్రపతి తాత్కాలికంగా రాష్ట్రపతి బాధ్యతలు స్వీకరిస్తారు. ఉపరాష్ట్రపతి గరిష్టంగా ఆరు నెలల వరకు తాత్కాలిక రాష్ట్రపతిగా కొనసాగవచ్చు. అంతేకాదు, ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా కూడా వ్యవహరిస్తారు. సభా కార్యక్రమాలు నిర్వహించడం, చర్చలు క్రమబద్ధంగా సాగేందుకు పర్యవేక్షణ చేయడం ఆయన బాధ్యత. ఇక జీతం సంగతి చూసుకున్నట్లయితే ఉపరాష్ట్రపతికి ప్రత్యేకంగా వేతనం అంటూ ఏదీ నిర్ణయించలేదు. ఆయన రాజ్యసభ చైర్మన్ హోదాలోనే జీతాన్ని అందుకుంటారు. ప్రస్తుతం రాజ్యసభ చైర్మన్ జీతం నెలకు నాలుగు లక్షలు. రెండు వేల పద్దెనిమిదిలో ఇది లక్ష ఇరవై ఐదు వేలుగా ఉండేది. దాని తర్వాత దీన్ని పెంచడం జరిగింది. ఇక రోజువారీ భత్యం, ఉచిత నివాసం, వైద్య సదుపాయాలు, ప్రయాణ సౌకర్యాలు కూడా అదనంగా లభిస్తాయి. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి విధులను నిర్వహించే పరిస్థితుల్లో ఆయనకు రాష్ట్రపతికి అందే వేతనం కూడా అందుతుంది. అన్ని సౌకర్యాలు వర్తిస్తాయి. పదవీ విరమణ పొందిన తర్వాత ఉపరాష్ట్రపతికి పింఛన్ రూపంలో జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ లభిస్తుంది. ఇక రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము ఉత్తరాదివాసి, ఉపరాష్ట్రపతిగా దక్షిణాదికి చెందిన సీపీ రాధాకృష్ణన్ ఎంపిక కావడంతో బీజేపీ ప్రాంతీయ సమతుల్యతను పాటించినట్లయిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి బీజేపీ నిర్ణయం సరైందేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.